మా అవ్వయ్య రాజుల ప్రాణాలు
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 మా ప్రాణం పోవంగా మమ్మల్ని తీసి నీ చేతిలో పెడితే ఇన్ని రోజుల బట్టి మమ్మల్ని కాకి నమ్మకుంటా కథకు నమ్మకుంటా మమ్మల్ని రాదుకున్నావా వదిలే. మమ్మల్ని ఎందుకంటే అది రావదిలే. మా అప్పుడు పాడువాడా పాడువాడా మేము అమ్మగండాల మేము పుట్టినాము, అయ్యగండాల మేము పుట్టినామా. చిన్ననాడు మా ప్రాణం తీసి మమ్మల్ని పొంద పెడితే వదిలే. మా పొంద మీద గడ్డి వలుసు చిన్ననాడు మేము వెళ్ళాడు దూవు వేయలేదా? మేము దూవు వేసినాడు ఈ పొరగాళ్ళు పాడవాడు ఎవరికన్నా ఎవరు పిండవని మా మీద నీకు కోపం రాలేదా వదిలే? వదిలే వదిలే సాధిన బాకి కాదే నా వదిలే. కాలు మొక్కిన కానీ తీరబోదు. అందుకే అన్నారు అప్పటికిప్పటికి ఇంటికి తండ్రి చచ్చిపోతే పెద్దన్నే తండ్రి అన్నారు, ఇంటికి తల్లి చచ్చిపోతే పెద్ద వదిలే తల్లి అన్నారు.
తల్లి అన్నారు.
వదిలే నాకు ఆ తల్లి లేకున్నా నువ్వు నాకు ఆ తల్లి వాళ్ళు ఉన్నావు వదిలే.
తల్లి అవ్వనకురా.
నీది ఎంత మంచి ప్రేమ, నీది ఎంత మంచి ప్రేమ.
ఏడో కవ్వనకురా, కవ్వనకురా. నీ సాధన బాకీ తీరాలంటే మన ఇద్దరు ఒక్కటైనా వరకు సాధన బాకీ ఎట్లా తీరుతుంది? రావు రావు పిలగా పిలగా
వద్దు వద్దు వదిలే వదిలే. పాపకారి మాట అయ్యేలా, దోసకారి మాట అయ్యేలా. వద్దు వద్దు వదిలే వదిలే.
మూతి మీద మీసం మూలేలా నువ్వు మొగని కానట్టు నువ్వు నన్ను చూస్తే నీకేమనిపించలేదా?
ఒక్కొక్కరు చూస్తే
నీ చెల్లె పాడుగా నువ్వు అయితే అంత సగం కట్టి
రాజేందర్కు పెళ్ళం లేదు నువ్వు ఇక.
ఇక వద్దు వద్దు వదిలే వదిలే. నీకు న్యాయము కాదమ్మా వదిలే, నీకు దయము కాదమ్మా.
పోరడు దూరం కొడతాడు. పోరడు ఒక్కటైతే రాజ్యం మనకు దేశం మనకు ఏదైనా పెట్టి పోరడు పానం ఇద్దు అని ఇక పొలగాని ఎంబాడి తడబడతా ఉన్నా. నువ్వు కూడా చూసిన పొలగాని ఎంత కెలిగినా కానీ ఎంత చదివినా కానీ పొలగాని ఏం తప్పుడు చేస్తలేడు.
అందుకే అన్నారు ఇప్పటికి ఆడదాని పట్టు దున్నపోతుల పట్టు ఒక్కట అన్నారు. ఆడది తెగదాకా బిగిస్తుందట, తెగినాక అయ్యో అంటది. నా మెల్లిపట్నం వేలేవాడు నరేంద్ర మహారాజు, నరేంద్ర మహారాజు భార్య అవో చిన్నది చిత్రాంగిదేవి సారంగ తను మీద మనసు పడి సారంగ తరుణ్ణి ఎత్ర చిత్రహింసలు పెట్టిందో ఆ పూలవతి చూడు పిల్లగాడు ఆ శివసేన రాజును గట్ల చిత్రహింసలు పెడతాను.
అయ్యి కిందనే పెట్టిండు, చెల్లెళ్ళు
పూలవతి అనుకున్నది పోరడు పాడవాడు వీడు ఇట్లా చెప్తే ఇంట్లో లేడా పిల్లగాన్ని పడేసింది. మరి ఒంటి మీద బట్టలన్నీ తీసి ఆ పిల్లగాని మీద కూర్చుంటే కానాడు పిల్లగాడు కళ్ళకు
అవి రెండు మాయే. ఆ చెల్లి లేడేసిండు పోతావానే?
ఇచ్చు లేదు, ఇచ్చు లేదు.
మొత్తంగానే అవునని
గట్టి పట్టుకున్నది.
అవన్నీ గల్లేసిండు, నేను బ్యాగ్ లేసిండు,
శివసేన రాజు ఏడుతాండే కానాడు పిల్లగాని కన్నీరు ఎప్పుడు భగవంతుడు చుట్టుముట్టిండో మరి పక్కన ఎవరు వచ్చినట్టు మాట్లాడినప్పుడు కానాడు మీదికెళ్ళి లేచిన పూలవతి
నేను బ్యాగ్ మీద ఉన్నది, ఆయన ఇయ్యడట. కింద నేను బ్యాగ్ మీద ఉన్నది చెల్లి.
ఇక్కడ ఉండేది ఉంటేనా అన్న తేడా ప్రాణం పోతాను పిల్లగాడు కదగద కద అనుకుంటా లేచిన పిల్లగాడు వెళ్ళిపోతా ఉన్నాడే శివసేన.
తెచ్చుకోపో, బ్యాగ్ ఉన్నది.
పొలగాడు పోతాడు చూసిన పొలగాడు తగ్గేటట్లేడు. పొలాని మీద ఉన్న పొలాన్ని నింద పెట్టిన పొలాన్ని ఏదైనా ఒక ఆధారు కావాలని లింగాల కాయి తెల్ల కాయి తెల్లని చూసేదా దబదబ ఉరికత్తి లింగాల కాయి తెల్ల అందుకున్నది. రా పిల్లగా, రా పిల్లగా, లోపలికి రా,
పిల్లగాడు ఇటు గుంజుతాడు, పదినాటు గుంజుతాడు, పిల్లగాడు ఇటు గుంజుతాడు. కానాడు పాపగారు ఏమనుకున్నది,
రారా లోపలికి రా.
గుంజినప్పుడు లింగాల కాసేలు అట్లా అయింది. పిల్లగాడు గోడ అవతల ఇట్లా గోడ ఇవతల పిల్లగాడు అవతల వేనా ఇది లింగాల కాసేల వదిన చేతులు వదిన.
ఓ
ఈ పిల్లగాడు అనుకున్న లింగాల కాసేల వేనా మంచిదే. దెబ్బలకి ఇప్పుడు నాన్న వచ్చే వరకు ఇక్కడ ఉంటే వారి ఇక్కడ నీకేం పని, నాన్న నన్ను కొట్టును, నాన్న నన్ను తిట్టును, ఎక్కడ పోవాలి నేను, ఎవరింటికి పోవాలనుకున్నాడు బాలుడు. గోడ దాచిన పిల్లగాడు చూడు కంటి పుట్టుడు కన్నీరు తీస్తాను.
పోవాలి ఐదాట.
ఇవాళ మా వదిన అని తెలియదు నాకు, అవ్వ అని అనుకున్నా, మా అన్నట నేను అయ్యా అనుకున్నా. పుట్టినాడు మీ అవ్వని దాచుకున్నాం, పుట్టినాడు మేము అయ్యని దాచుకున్నాం. ఇవాళ మా వదినే సిగ్గుమోకులు ఆడుతాను, నన్ను బాధ పెడుతుందని నేను ఎవరింటికి పోదును, ఎవరింటికి పోదును, ఏ తల్లి దగ్గర తల దాచుకుందును. మా అవ్వతోడ పుట్టినా చిన్న పెద్ద ఉంటే ఇప్పుడు 4 రోజులు పోయి మా చిన్న వాళ్ళ ఇళ్ళ పొల్ల పెద్ద వాళ్ళ ఇళ్ళ పొల్ల పోయి కాలం వెళ్ళ పోతుమా. అవ్వ తోడ పుట్టిన ఎవరు లేకున్నా మా నాయన తోడ పుట్టిన వాళ్ళ ఉంటే మాకు చిన్నబాబు పెద్దబాబు ఉండు. అందుకే అన్నారు అప్పటికైనా ఇప్పటికైనా మనిషికి 10 రూపాయలు చేతులు లేకున్నా మనిషికి పాలన బలంగా ఉండాలి. ఇప్పుడు మా చిన్న ఆయన మా పెద్ద ఆయన ఉంటే 4 రోజుల పాటు పోయి వాళ్ళ ఇంటికాడ బతుకుతున్నా. ఎక్కడెవరు లేరా, ఏ కాక పక్షిని నేను ఎక్కడ పోవాలి, నేను ఏ ఊరు పోవాలి, నేను ఏ పల్లెకు పోవాలనా
మా చెల్లి పోవాలి.
ఏడ్చుకుంటా పిల్లగాడు శివసేన రాజు బయలుదేరా. అయ్యయ్యో ఓ పరందామా, అలలా రామ రామ అయ్యయ్యో ఓ రామ అలలా రామ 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 అలలా బాలుడు శివసేన బయలుదేరినాడా. ఏ ఊరుకు నేను పోదు, ఏ పల్లెకు నేను పోదు, అల్లెంతానో మిందో బ్రహ్మెట్ల రాసిందో, అల్లెంతానో మిందో బ్రహ్మ రాసిన రాత మానవ రాతనేమో ఏసుకుంటా బాలుడయ్యో ఏడవత్త వాడవాడ తాను దాటుతున్నాడా, వారి మేడ బాలుడు ఎల్లుతున్నాడా. ఊళ్ళకెళ్ళి గానాడు ఊరు పిల్లగాడు శివసేన మహారాజు ఊరు బంధుకు తర్వాత బళ్ళు ఉంచి అత్తవారి వారం నాడు బళ్ళు ఉంచి ఆ బల్లల కట్టిండు బాలుడే శివసేన రాజు.
చలో చలో.
బల్లల్ల కట్టి ఆ బడిలో నా పిల్లగాడు చూడు మూలకు దాక్కొని మరి
మూలకు దాగున్నాడు. అవో గానాడు చూడు పిల్లగాడు దాక్కుంటే సామంతి భూమతి ఏమనుకుంటాను?
అయ్యో నా చెల్లె నా చెల్లె
నా చెల్లె సామంతి సామంతి
ఏమిటే నా చెల్లె నా చెల్లె పొలవాడు ఏమనే నా చెల్లె. నీ మాట విన్నాడు ఆయన పిల్లగాడు.
ఇనుడెక్కడిదే నీ పిల్లి చూస్తా కోడి బెదిరినట్టు కెక్కే కెక్కే అన్న లంచ పోరడు. నేను ఆడికి అనుకున్నా పోరడు మనోడు అయితే చెయ్యిచ్చిండు అనుకో, మనం చెప్పినట్టు తింటాడు. లంచ కొడుకు నీకు లేదు రాజ్యం నాకు లేదు రాజ్యం వాడు చెప్పినట్టు తింటాడు అని నేను అనుకున్నా. వాడి ఎక్కడిచ్చిండే వది నేను వదిన లాంటి కాలు మొక్కాల రుణం తీరవదని అవతల పడ్డాడు. అవతల పడ్డాడు కానీ మళ్ళీ లింగాల కాయ చెల్లున్నది, వారి మీద లేని నింద పెట్టాలి. ఏ మొగోనికైనా అవ్వన్న కోపం రాదు, అక్కన్న కోపం రాదు, పిల్లవంటే పెద్ద కోపం. వాడి మీద లేని నిందలు పెట్టాలి, లేని నిందలు పెట్టి వాని ప్రాణం తీపియాలి. ఆ చీరంతా ఇంపాలే సింపాలే, ఆ చీరంతా ఇంపాలే సింపాలే.
ఈరోజు
అంతలో ఇది 2000 ఏమన్నా 6000 అంత కొంటే 250 రూపాయలు చెప్ప.
ఇక సింపాలే సింపాలే సింపాలే
అయ్యో చీరంతా ఇవ్వటే సింపటే, చీరంతా ఇవ్వటే సింపటే.
రైకాలు సింపాలే సింపాలే
ఇది మనం గుర్తించుకునేది లంజే.
అంటే ఈ చీరకు టాపు కూడా రాదు.
సింపాలి వాళ్ళకి దింపాలి దింపాలి.
అయ్యో రైకంటే ఇవ్వవాడే ఇవ్వవాడే
గాజులు వాళ్ళ కొట్ట పలగొట్ట చేతుల గీతలు అలా పెట్టేనా.
చెయ్యాలే. ఏడు తీసుకొచ్చి గీయాలి.
ఏడు తీసుకొచ్చి
అయ్యో గీతలు పెట్టవాటే పెట్టవాటే.
అయ్యో
గీతలు పెట్టమంటే పెట్టమంటే
పచ్చగా వెళ్తుంది నేను అట్లా
నాదంతా పచ్చగా వెళ్తుందండి, నీకేం ఎరక? అందరి ఎర్రగుంటే ఏమెక్కడికి నేను పచ్చలు ఎక్కించుకున్నా.
ఈ ఆ గాజులు గిల్ల అలా కిలతోని చేలను గీతలు అలా పెట్టేనా.
అది లంచం గిన్నె ఎందుకే ఇదంతా లేదా?
గీతలు
అవి గానాలు ఎంటికలన్నీ సిక్కురు బొక్కురు వేసుకొని అయ్యో సిక్కురు బొక్కురు వేసేనా,
చిత్రం చేసేయాలి. తలకు తల కట్టేనా.
యా సిక్కురు బొక్కురు వేసేనా, ఎట్లనే కట్టాయే ఓ దేవుడా, మన మంచం ఇరగొట్టు ఓలంటే
అంతే అంతే.
మంచం ఇరిగింది ఇరిగింది. అవ బోళ్ళని తీసుకొచ్చి అరుగుల మీద వారేయి. అయ్యో బోళ్ళని వారేసే వారేసే
అది
దొత్తులు లేవా, దొత్తులని నిన్న వారేయి.
ఈ గొంతులు వాళ్ళు కొట్ట పడగొట్ట
ఓ అది ఉండాలి, అది మల్లన్న దేవుని బాపతి. అది అది కూరాడుకుంటే ఎంతనో ఆకుండా అంత.
అయ్యయ్యో నా అయ్యయ్యో నా తల నొప్పి, నేనేం చేస్తున్నా నెత్తి నొప్పి.
మళ్ళా పలుకుది.
అయ్యయ్యో నా తల నొప్పి, నేనేం చేస్తున్నా నెత్తి నొప్పి.
నేనేం చేయలే నా నెత్తినొప్పి
తల నొప్పి మదనాసుని తలలేదేమో
బాలాకు నేను తలలేనేమో అవలాలా.
నెత్తి నొప్పి మదనాసుని నిల్లేనేమో అయ్యలారా. నాకు వచ్చిన రోగము నవ్వటోళ్ళకు వచ్చింది.
అయ్యా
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 ఓ డోలు కొట్టే బాబా ఎక్కిరిస్తాను అవరా నీ ఎత్తు వల్ల మా తుచ్చబోయా.
ఏ నీ అత్త పాడవాడు, నీ అత్తను మాయం చేయాలి, నీ అత్తను తట్టుకోపోవాలి ఇక.
నువ్వేం చేస్తావురమ్మా? నువ్వేం దాచుకోపోతావురా? దాన్ని దాచుకపోయినా కానీ నువ్వు నడేవరాత్రి వన్నా కానీ నడేవరాత్రి లేచి కెక్కే కెక్కే నువ్వు మంచం చుట్టూ తిరగాలరా బామ్మరి.
నాకు మాగరికే నీ కిలంత పసుపు పక్కన పెట్టుకున్న పంట అది ఎప్పుడు కెక్కె కెక్కె వాళ్ళప్పుడు దెబ్బలు పోతుంది పసుపు అంతా.
ఇంకా అయ్యో నీ పొక్కలు పెట్టుకొని వాడు రాదు.
ఆయనకు మలాన దేవుడు, ఆయనకు మలాన దేవుడు అంటే నీకు
దుర్గమ్మ దేవుడు.
ఆగో ఇది ఏం కథ అన్నట్టు
అయ్యా
మన మొగడు వచ్చినాక ఇక నేను చేసేది నేను చేస్తా పోయి
అంతే.
మన మొగడంటే ఇద్దరు పొత్తులు ఉన్నాడే.
తీసుకురా పో.
వాళ్ళ ఎవరు వాళ్ళు వస్తారు.
దాని మొగడు దానికే, నా మొగడు నాకే.
నా చెల్లె నిన్ను చూస్తే నా ధైర్యం వస్తలే కదా చెల్లె. నా చెల్లె నువ్వు పోస్టుమార్టం చేసిన పీరుగుండు ఉన్నట్టున్నావు చెల్లె. నా చెల్లె చేపల ముట్టే మూల్య కడతారు కాదు చెల్లె.
పోస్ట్ మార్టం చేసిన
నా చెల్లె మా చెల్లెకి ఇట్లా అయింది కాదు.
నేను బతుకుతానా అనే అక్క?
బతకాలే బతకాలే బట్ట కట్టాలి.
చెల్లె ఓ చెల్లె నేను బతానా?
ఓ బతికి బట్ట కట్ట.
బతుకో అయ్యా
రూపాయి తీసుకుపోయి
భర్త వచ్చే వరకు అన్ని విధాలా తయారు చేసి సిగవాత చేసి కూర్చున్నది. మరి ఇంకా సంగతి ఇక్కడ ఉన్నదా?
ఓ సలహా సిద్ధరావు
కత్తిరి కాడ ఉన్నారు ఇద్దరు అన్నదమ్ములు, బాలవద్ది రాజు సూర్యవతి రాజు.
సూర్యుడు
కత్తిరి బంద్ పెట్టిండు. భార్యల చేతి అన్నానికి బయలు కానాడు ఇద్దరు పిల్లగాళ్ళు.
చల్లగా
రారా తమ్ముడా బాలవతి రాజు అని బాలవతి రాజును సూర్యవతి రాజు ఆడికెళ్ళి వాళ్ళు ఎడవత్తారేమో, ఆడికెళ్ళి వాళ్ళు ఎడవత్తారేమో.
అత్తరపా అత్తరపా.
వాడవాడాలెళ్ళారా వాడు వేడాదానే, వాడవాడాలెళ్ళారా వాడు వేడాదానే, గోడాలెళ్ళారా కా ఉరుసులు దానే, బొట్టు సావాడెళ్ళారా భోగమాడాలెళ్ళారా మరి భవనాల వేరిగి ఇద్దరన్నాదమ్ములు వాళ్ళు వస్తారేమో, ఇద్దరు అన్నదమ్ములు వాళ్ళు వస్తారేమో.
నావి చెప్తా
ఇద్దరు అన్నదమ్ములు ఇంటికి వచ్చింది కానాడు చాలా రేవుల పోయి కాలు రెక్కలు శుద్ధి చేసుకొని ఓరి భవనాల వేడికి వాళ్ళు వస్తారేమో, తమ్ముడారా వేడికి వాళ్ళు వస్తారేమో.
పొద్దుదాకా మందు తాగినా గప్ప గప్ప వాసన ముఖం కడగలేదు.
రోజు
నువ్వు దూరం ఉండు, వాసన వస్తాను గప్ప
దోస్తు దోస్తు వచ్చారు.
గప్ప గప్ప లంచ్ ఎంత తాగితే పొద్దుదాకా.
లే ఇద్దరు కలిసి ఇద్దరు
లంజే ఇది దాగకుండా ఒక కప్ప తిని మెడకు కట్టాలి.
ఆమె కప్ప అంటేనే భయం నాకు. ఏ దేని చూసినా భయం పడగానే
కప్పన్న భయమే, కుక్కన్న భయమే.
కప్పను నువ్వు కుక్కను కట్టాలి.
కుక్క అన్న భయం. కుక్క అయితే కుక్క అన్నా కూడా భయం.
అయ్యా
అయ్యా
ఇద్దరు పిల్లగాళ్ళు కానాడు చూడవు
నువ్వు చెప్పుకోవాలంటే
ఇంటి ముందర కట్టి గాలారు రేవుల కాలు రెక్కలు శుద్ధి చేసుకొని బంగ్లాల వేటికి ఎప్పుడు వచ్చిందో అరుగు మీద గట్ట వరకు ఇంట్లో ఉన్న సామాన్ అంతా ఇంటి ముంగట ఉన్నది.
నేను ఇక్కడ
ఏంటి
ఇంట్లో సామాన్ అంతా ఇంటి ముంగట ఉన్నది. దొంగలకి ఇట్లా పడ్డారు మా ఇంట్లో ఎవడన్నా.
నీకనే.
దొంగలు పడితే ఇంట్లో ఉంటాయా?
అయ్యో పరదల కాంచెలు బయటకు వచ్చినాయి.
ఎత్తుకపోతారు.
ఇంట్లో ఎవడో సొచ్చిండు,
ఇంట్లో ఎవడో వచ్చిండు,
ఇంట్లో ఎవడో సొచ్చిండు, వాడు అంగడి అంగడి చేసిండు,
ఇంట్లో ఎవడో వచ్చిండు, వాడు అంగడి అంగడి చేసిండు,
వాడు అంగడి దువారు లేపిండు,
అంగడి లేపిండు.
అంగడి
టాటా సటుకు అన్నది.
అయ్యో టాటా దడకు అన్నది.
మా అత్తగారు పెట్టింది దీన్ని.
అంతేనా?
కట్టరాజు కట్టరాజు సాటా చటుక్కు అన్నది.
ఏర్పడ్డప్పుడు ఏర్పడ్డప్పుడు
టాటా దడకు అన్నది.
ఇక్కడనే గిట్టుంటే
ఇక్కడనే గిట్లుంటే
రోకలు బండ ఇరిగింది.
బండ ఇయ్యింది.
మా అత్తగారు పెట్టింది కర్రీ రోకలు కట్టరాజు మా అత్తగారు
అయ్యో అంతేనా?
అంతే.
రోకలు బండ ఇరిగిందంటే ఇయ్యా ఇక్కడనే గిట్టుంటే
బండ ఇయ్యిందంటే ఇక్కడనే గిట్లుంటే
సోల చోటుకు అన్నది.
అన్నది.
మా
ఓ మీ అత్త సోలది.
మా అత్త పెద్దది
మీ అత్త పెద్దది అలా అది. మీ అత్తది పొక్క పడితే మరి
పూల సోటుకు అన్నది.
అన్నది.
ఇయా ఇంట్లో ఎవడో సచ్చిండు. అగ్గో దేవుని మంగళారతులు ఇక్కడ దాకా వాడు దేవుని దాకా నర్రదొంగోడు
ఏమో
మంగళార్తులు
మంగళారతులు ఇక్కడ దాకా వచ్చిందంటే వాడు బాగానే చేసిండు వాడు.
మడుగులో
అంతే
యా ఇక్కడనే గిట్టుంటే
ఇక్కడనే గిట్టుంటే
ఇంట్లో
పొయ్యి గొట్టం గొట్టం గొట్టం.
ఏమన్నా పెన్ను గిట్టాంది ఎవరేది?
ఏమో
బాబా
వారికి పెనలా
నేను నా పెన అంట, నీ పెన గిట్ట అంటానా?
నా పెన అంటే నా పెన పాచ్యపు మైరేస్తుంది.
ఏ బాబా ఏంది గిట్ట పులవతి
వద్దురా శివసేన రాజా, వద్దురా వద్దురా, నన్ను ముట్టుకోకురా, నేను వదినను రా, మీ అవ్వ చచ్చిపోతే అవ్వలేదు ఆదుకున్నారా, నేను అవ్వలాంటి దాన్ని వద్దురా, నేను అలాంటి దాన్ని కాదురా, నేను అలాంటి దాన్ని అయితే అటో ఇటో పోవందును కానీ
పులవతి శివసేన రాజు అంటే దీన్ని పిచ్చిలేసిందా ఎట్లేసిందా?
వద్దురా శివసేన రాజా, నేను అలాంటి దాన్ని కాదురా,
దాన్ని నెత్తిల
ఓయ్యా దానికి
పుట్టువత బిడ్డరా, పాపం ఒడిగట్టకురా, డోలు కొట్టే పాప నువ్వు మాటల మాట కలపకురా, నేను ఒట్టుచ్చ పోసినారా,
పులవతి
ఏ నీ ఉత్తపడరా
ఊరికే కొడితే ఎందుకురా, ఆగరాదురా బామ్మర్ది.
దాన్ని పిట్టాలి.
పులవతి
వద్దురా వద్దురా శివసేన రాజా, నేను నీ తల్లి లాంటి దాన్నిరా, తల్లి తర్వాత తల్లి లాంటి దాన్నిరా, వద్దురా, నేను అలాంటి దాన్ని కాదురా.
పులవతి
నువ్వు వచ్చినావా నాదా ఓ నాదా, నువ్వు సచ్చినావా నాదా ఓ నాదా,
నువ్వు చచ్చినావా?
అయ్యో నీకు సంసారం చెయ్యన్నా,
నీకో సంసారం చేయనా,
నీ తమ్మునికి సంసారం చెయ్యన్నా, నేను బతుకునా సత్తునా సత్తయ్యా,
నీ తమ్ముడికి సంసారం చేయనా, సత్తయ్యా
నువ్వు గుడ్లన్నీ అప్పలిచ్చి చూస్తానవా,
గుడ్డన్ని అప్పలించి చూస్తానవా,
నువ్వు నోరంతా తెరిచి చూస్తానవా, నీ నొట్టే దోవలు చూస్తాయి,
నువ్వు నోరంతా చూస్తానవా, నువ్వు వస్తాయి. అయ్యా
నీ తమ్మునికి సంసారం చెయ్యన్నా,
నీ తమ్ముని సంసారం చెయ్యనా,
నా నీకు సంసారం చెయ్యన్నా.
నీకు సంసారం చెయ్యనా.
పిచ్చిలేసిన దానికేమన్నా పై ఇస్తామా?
ఓయ్యా దానికి కచవంత రోగం వచ్చింది, కచవంత రోగం అదే దానికి ఎరికే.
అదే పచ్చవాదరా
మా తమ్ముడు గిట్ట ఎందుకు వస్తాడు? నువ్వు ఈ సామాన్ అంతా అక్కడ ఇంటున్న సామాన్ అంతా ఇంటి ముంగల పడ్డది. ఏంది ఏమైంది?
మరుగులో పాము.
నీకేమెరక ఇవాళ మీ తమ్ముడు ఇంటికి వచ్చిండు, ఇంటికి వచ్చినాక లోకం
తలకాయ నొప్పి లేచిన అది దానికి వచ్చిన
నేనేం చేయాలి గట్టి చేసిన
గుమ్మడికాయకు చిక్కం తొడిగినట్లేదు నీ పిల్లలు.
ఒక గుమ్మడికాయనేనా మొన్న విశ్వనాథ్ కాడ చూస్తే కదా,
గుమ్మడి చూసిన చూసిన
ఇక్కడ ఎరికేనా?
అది బుచ్చాడు దాన్ని.
అది వేరే.
ఏ చేపల చిక్కు.
ఏంది గిట్ల ఎందుకు అయింది?
మీ తమ్ముడు
వాడేమన్నాడు పోరడు?
శివసేన రాజు వచ్చి ఏమన్నాడు ఎరికేనా? నువ్వు అదినేవే, నా అన్న ముసలోడే, నువ్వు పడుసుదానివే, మన ఇద్దరం ఒక్కటైనవే, నేను పడుసోనే, రావే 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 అన్న ఎమ్మడు పడ్డాడు.
వాడా
అద్దయ్యా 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 నీ తల్లి తర్వాత నీ తల్లి లాంటిది అన్నయ్య అద్దయ్యా నేను అన్నా.
మా
అయినా నా ఎమ్మడ పడ్డాడు. అవాత వెతుకొచ్చి మంచం ఎత్తెత్త మంచం విరిగింది.
ఎత్తేసిండా?
గొర్రెల గొర్రె పొడలు వచ్చి గుద్దుడు గుద్దితే
బొక్క బొర్ర పడ్డట్టు అయిపోయింది.
అవి వాడు అన్నది,
నాయాలు అది ఉన్నాయి.
నేను పైవాడిని ఆడదాన్ని అయ్యేపటికే నరాలన్నీ బిగబట్టుకొని నీ కొరకు చూస్తాను, నీకు సంసారం చెయ్యన్నా.
అన్ని మర్చిపోయి
నీకు సంసారం చెయ్యన్నా.
అరే నేను ఎట్లా అయితే నేను చేస్తాను, మీరు ఎట్లా నేను చేస్తాను? నేను ఎవరికి సంసారం చేయాలి?
మా తమ్ముడు అత్తే ఇట్లా అంత గాయగా చేసిండా?
నేను చదువుతా నేను కూడా పట్టుకోను.
నమ్మలేను నమ్మలేను నీ మాట నమ్మలేను నమ్మలేను నమ్మలేను. అప్పటికి ఇప్పటికల్లా ఆడినారు మాట మొగోడు నమ్ముకున్నా ఆడిది. రెండిళ్ళకు మూడిళ్ళు చేస్తుంది, మూడిళ్ళకు ఐదిళ్ళు చేస్తుంది ఆడిది. అలలలా పలగాకి మాటలైనా పలుకుటాను నేనేనా పలగాకి మాటలైనా. ఎన్ని దూరం వచ్చి మా తమ్ముడు బడి వంగలుగుతానా రాగలుగుతానా బడి వంగ మా తమ్ముడు తల దించుకోనే బడి పోతాడు. బల్లలకెళ్ళి ఇంటికి రాగా తల దించుకోనే నా తమ్ముడు ఇంటికి వస్తాడు.
నమ్మలేనంటే నువ్వు నమ్మవని నాకు ఎప్పుడైతే ఈ లింగాల కాశీలో చూసుకో. నా మాట అబద్ధమైతే ఈ లోకాన్ని అడుగు, లోకం వాళ్ళందరూ చెప్పరా? చేద్దావా?
చెప్పమ్మి.
అలా చెప్పవా? ఎందుకు చెప్పవు? నువ్వు చెప్పపోతే నీ పింఛను బంద్ కావాలి, నువ్వు చెప్పపోతే నీ కోపం బంద్ కావాలి.
తప్పు తప్ప ఒప్పు ఒప్పే.
ఈ ఊరు డీలర్ ఎవరనుకుంటారు?
ఈ ఊరు డీలర్ ఎవడు అనుకుంటాను?
ఇండియాడు.
నా నిందడు డీలర్ కొత్తగా పడ్డట్టున్నాడు.
ఆయనే పాత ఆయన.
పాత నేనా? పాత అయితే ఓకే, మాకన్నా కొత్తగా ఇల్లు
అయితే ఆ లింగాల కాయలు తీసుకొచ్చి అవును అవ్వద్దు మా నిజమేనా?
అడుగు. నా మాట అబద్ధం అయితే
ఏ లంగ మాటలు.
నేను ఏడలంకతనం చేయక చూస్తే మరి నువ్వు గిన్నె మరి పిల్లమోని వాపుతావు అయింది మరి చెప్పి ఇక పాప మరి పాప ఇక పాపితే నీ కొడుకు రంజిత్ కదా మరి పాప మా ఇద్దరు పాప
మా ఇద్దరిని వాపుతావా?
ఆయనకి ఎరకైతే వచ్చి ఇవాళ మా
పెద్ద పాత పనులకి ఇచ్చి మరి ఏడ చూసిలు నన్ను ఏడ తిరగను చూసి మా సంసారాలు అంటేనే మంచి సంస్థలకి ఇచ్చింది. ఇంకా ఓ మా ఇంట్లో లొల్లి అనగానే కథ గంతలు పొంతలు పట్టుకొని వచ్చి ఈడ కూర్చొని ఏవా ఏవా మంది సార్లగుండా
పోయింది, ఇంకేంది అందరు పోయింది.
సత్తయ్య ఇంకెంతసేపు పోతారు అంటాడు ఆయన.
నేను ఇంకెత్తిపోతుంది, నేను బాగా నొత్తాంది బాగా ఆగరాదు.
లింగాల కాగితాలు తీసుకొచ్చి భర్తకిచ్చింది, అయ్యా మీ తమ్ముందో కాదా చూసుకోని అన్నది.
తెల్లారితే ఇప్పుడు పోతే
అంటే అప్పుడు ఆ పెద్దోడు బాలవద్ది రాదు లింగాల కాగితాలు చూస్తా, లింగాల కాగితాలు ఎవరిది తమ్ముంది.
చదువుకోసలే.
అప్పుడు అనుకున్నాడు ఆ పిల్లగాడు బాలవద్ది రాదు, ఎంత దూరమైనా మగవానికి ఆ వన కోపం రాదు, అయ్యన్న కోపం.
ఇలా తెలియదు రంజిత్కి వచ్చేది తెలియదు.